ఏ బుడ్డదానా, నువ్వెంతనో నీ బ్యాట్, ఆ బ్యాట్ ఎంత ఉంది, ఆ బ్యాట్ బరువు ఎంత ఉంది, నీకు అవసరమా? ఆ? ఏంది, ఏమైంది? అబ్బా. ఆ? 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 అయ్యా, ఏమి సిగ్గు, ఈ సిగ్గు చేమడా. అయ్యా. ఆ? ఆ? అయ్యా, అది పడిపోయిందా కింద? ఆ? ఆ? ఏం మాట్లాడుతున్నావే? ఆ? ఆ బ్యాట్ ఎంత ఉంది, దాని బరువు ఎంత ఉంటుంది, అది అవసరమా నీకు? బాయ్.
అర్జెంట్ వర్క్ ఉందని వాళ్ళ డాడీ బయటికి వెళ్ళాడు అనమాట. I mean ఊరికి వెళ్ళాడు. ఈరోజు తెల్లవారుజామున 5 o'clock వచ్చాడనమాట. అప్పుడు లేచింది వాళ్ళ డాడీ గొంతుని. ఏదేదో మాట్లాడుతుంది, మీరే విని ఏం మాట్లాడుతుందో మాకు చెప్పండి.
వెళ్ళిందంట.
వెళ్ళిందా? ఆ లోపల ఉందా? వచ్చేసింది. ఏమొచ్చిందమ్మా? చూపి, యాడుంది?
అమ్మ అవ్వ.
రావద్దని చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
ఏమంటుంది? ఏమంటుందారా? ఓ అత్తలుందా? రావద్దు, నో నో చెప్పు. బాయ్. షు చెప్పు, షు. Don't come, షు షు చెప్పు. దెబ్బ చెప్పు దానికి.
నాకెందుకు చెప్తున్నావే?
అది. బొక్కలు పుచ్చు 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 బుచ్చి వచ్చేస్తుందంట. పుచ్చు. దామ్మా చెప్తున్నావు.
అమ్మో అమ్మో.
ఈ బుడ్డది వాళ్ళ డాడీకి చెప్పిన stories కానీ మీకు ఏమైనా అర్థమై ఉంటే నాకు కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.